Welcome back to jaimahachannel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ ఎయిట్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. అందరం లేచి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా జయనందన్ మహా కూడా ఫ్రెష్ అయిపోయారు. మహా మళ్ళీ పడుకుంది. ఎంత చక్కగా పడుకోబెట్టుకున్నాడు చూడండి జయనందన్ మహాని. ఇంకా అక్కడికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ఇంకా మనం వెళ్ళాల్సిన వెహికల్ కూడా ముందే వచ్చేసింది. ఇంకా అక్కడ మనం వంట చేసుకోబోతున్నాం. సో అక్కడికి కావాల్సిన వస్తువులన్నీ తీసేసుకుంటున్నాం. ముందే సర్దేసి పెట్టేసుకోవాలి. నైటే పెట్టేశారు అక్క వాళ్ళు. ఇంకా ఇప్పుడు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అన్నీ ఒక సంచిలో పెట్టేస్తున్నారు. ఫ్లవర్స్, వెజిటేబుల్స్, బనానాస్, ఇంకా తాంబాలాలు అన్నీ రెడీ చేసేసారు. ఇంకా మనం జర్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా బయటికి వెళ్ళగానే చల్లటి గాలి, అసలు మహాదేవన పట్టుకోరా లేకపోతే ఎగిరిపోతావు అనేంత గాలి వస్తుందన్నమాట. ఇంకా ముందు సైడ్ వాగుంటుంది సముద్రంలోది, ఇటు సైడ్ కొంచెం వాటర్ వస్తుందన్నమాట. ఇటు ఇంటికి బ్యాక్ సైడ్ ఏమో సముద్రం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా మహా వెహికల్లో పడుకుంది, లేచింది, నా దగ్గరకు వచ్చేసింది. ఇంక ఇద్దరం కలిసి అలా వ్యూ ఎంజాయ్ చేసాము. ఈ అక్కడ నుంచి ఇంటికా నుంచి కొన్ని ఊర్లు దాటిన తర్వాత ఇంకా టెంపుల్కి కొంచెం దగ్గరలో ప్రతి ఊర్లో ఒక కొలను ఉంటుందన్నమాట. ఆ కొలనులోనే స్నానాలు, అలాగే బట్టలు ఉతుక్కోవడం అన్నీ అవుతాయన్నమాట. చాలా చాలా మంచిగా ఉంది. అక్కడ ఒక టెంపుల్స్, అక్కడ ఇల్లులు కూడా చాలా డిఫరెంట్గా కట్టుకున్నారు. ఇంకా మనం ఫైనల్గా గమ్యస్థలానికి చేరుకున్నాము. మనం ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా, మనం ఒక టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్ పేరు బలిహర చండీ పిత అనే టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఈ రోజు అయితే చాలా మంది ఉన్నారు. నేను జైకి లెవెన్ మంత్స్ ఉన్న టైంలో వచ్చాను ఈ టెంపుల్కి, ఫస్ట్ టైము, ఈ సెకండ్ టైం అనమాట. అప్పుడు వచ్చినప్పుడు అస్సలు ఎవ్వరు లేరు తెలుసా, అస్సలు అంటే అస్సలు ఎవ్వరు లేరు. మేమే ఉన్నాం. ఒక ఒక టెన్ మెంబర్స్ ఏమో ఉండుంటారేమో. అప్పుడు ఇంత లేదనమాట. ఇవాళ చూస్తే ఫుల్ వెహికల్స్ ఉన్నాయి. అసలు అసలు దర్శనం ఎప్పుడవుతుంది ఏంది అనుకున్నాము. ఇంకా ఇక్కడ టిఫిన్స్ అమ్ముతున్నారు, వెజిటేబుల్స్, కోళ్ళు అన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా మనం వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇక్కడ అక్కడ కొలను ఉంటుంది, కొలనులో మళ్ళీ స్నానాలు చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి మళ్ళీ టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడ లోటస్లు ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇసుకలో మహా కూర్చొని ఆడుకుంటుంది, కొద్దిసేపు అలా ఆడుకుంది. కాకపోతే ఇసుకలో నడుస్తూ ఉన్న కొద్దీ అందులో ఏమో ఉన్నాయి చిన్న ముళ్ళు లాంటివి, అవి గుచ్చుతూనే ఉన్నాయన్నమాట. నాకు సెవెన్ ఎయిట్ గుచ్చినాయి మొత్తం ఆ నుంచి ఇంటికి వచ్చేసేలోపు.
మహా మంచిగా ఇసుకతో ఆడుతుంది. పక్కనే లోటస్లు ఉన్నాయి. వ్యూ ఎంత బాగుందో కదా. అక్కడ ఇసుకలో మొత్తం సీసం పెంకలు, ఎంతో ముళ్ళులు అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ గుచ్చుడే గుచ్చుడు. ఇంకా కొలను దగ్గరకు వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసాక లైన్ చూసి ఫుల్ షాక్ అయినాం. ఏంటి ఇంతమంది ఉన్నారు అసలు, ఎప్పుడైతే దర్శనం అని. ఎంతసేపు అంటే అంతసేపు పట్టింది. లైన్లోనే చాలా చాలాసేపు ఉన్నాము. ఇక వీళ్ళకి పిల్లలకి ఆకలిస్తుంది, ఇంకా అది కావాలి ఇది కావాలి అని అంటున్నారు. వెళ్ళి కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నారనమాట. అక్కడ దండలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా భలే ఉన్నాయి వెరైటీగా. ఇంకా మనం తెచ్చిన తాంబాలంలో పెట్టినవి చీర, పండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ దేవుడి కాడ ఇచ్చేస్తామన్నమాట. కొబ్బరికాయ కొట్టేసి. లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే అసలు ఎవ్వరు లేరు. అలా వెళ్ళి ఇలా వచ్చేసాం దర్శనానికి. కానీ ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు. ఆ రోజు ఏంటంటే లక్కీగా ఎండ కొట్టలేదు అస్సలకి ఇంత లైన్లో. ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు లైట్గా ఎండ వచ్చింది, తర్వాత ఇక వెదర్ అంతా కూల్ అయిపోయింది అనమాట. ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా అలా లైన్ చాలా పెద్దగా ఉంది కదా, ఇంకెంతమంది ఉన్నారబ్బా అని చూడ్డానికి వెళ్ళాను అనమాట. చూస్తే అక్కడ దాకా ఉంది లైన్. సర్లే అని టెంపుల్ గోపురం అని వీడియో తీసుకుందామని ఇటు ఎటని వచ్చాను. ఇటు సైడ్ వెనక సైడ్ చూస్తే దూరంగా సముద్రం ఉందన్నమాట. ఆ సముద్రం అలల శబ్దం వినిపిస్తుంది మనం వింటే. భలే అనిపించింది, కనిపించింది కూడా. అలలు దూరంగా అలలు ఇలా వస్తాయి కదా, అలలు కూడా కనిపించాయి. వీడియోలో అంత క్లియర్గా లేదు, సో ఆ క్లిప్ డిలీట్ చేసేసాను. ఇంకా ఈ ప్లేస్లో కోళ్ళను అవన్నీ కట్ చేస్తారు. అక్కడ జనాలు ఉన్నారు కదా చివరికి, అక్కడేమో కోళ్ళన్నిటి క్లీన్ చేసి ముక్కలు కొట్టిచ్చేస్తారనమాట. ఇక్కడి గోపురాలు ఇవన్నీ చూసినట్లయితే ఇవన్నీ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఉంది కదా, కొంచెం ఆ కట్టడాల్లాగా ఉన్నాయన్నమాట. డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా. ఈ టెంపుల్ని మేమేమంటామంటే వరచండి అమ్మవారి టెంపుల్, వరసాన అమ్మవారి టెంపుల్ అంటామన్నమాట.
ఇంకా లైన్ కదిలేలా లేదనేసి మేము ఇటు వచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసాము, దీపాలు వెలిగించేసాము. ఇంకా కొంతమంది ఏమో వెళ్ళే ముందే కొబ్బరికాయలు కొట్టేసి దీపం వెలిగించేసి వెళ్తున్నారు. ఇంకొంతమంది ఏమో దర్శనం అయిపోయి వచ్చాక అప్పుడు చేస్తున్నారనమాట. ఇంకా ఫుల్ గాలి స్టార్ట్ అయిపోయింది, చల్లగా గాలి వస్తుంది. సన్ వెళ్ళిపోయాడు, రెయిన్ని పంపిస్తాడేమో అనుకున్నాం. ఇంకా మా మహా వాళ్ళు చిల్లవుతున్నారు చల్లటి గాలికి. ఇంకా అక్కడక్కడక్కడక్కడ బోర్లు పెట్టారనమాట, బోర్ పంపులు. ఇంకా వాటిని కొట్టుకొని నీళ్ళు తీసుకొని వంటలోకి వండేసుకుంటున్నారనమాట. అన్ని చికెన్ అవి ఇవి కడగడానికి, వండుకోవడానికి అన్నిటికీ అవే యూజ్ చేస్తున్నారనమాట. ఇంకా లైన్ కొద్ది కొద్దిగా మెల్లగా నిదానంగా కదులుతుంది. అసలు కొద్దిసేపు కొంతమందిని పంపిస్తాను, కొంతమందిని పంపించట్లేరు, కొద్దిసేపు ఆపుతున్నాడు అనమాట. ఇంకా వర్షం చినుకులు స్టార్ట్ అయినాయి. కొంగు పెట్టి అడ్డం పెట్టి టెం అది అంబ్రెల్లాలా చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఫుల్ పొట్టు పొట్టు వర్షం పడింది. ఇంకా అక్కడ లైన్లో ఉన్నోళ్ళు చాలామంది, సగానికి ఎక్కువ మంది అక్కడ నుంచి వెళ్ళిపోయినారు అనమాట. లైన్ చూసారా, గింతంతే ఉంది, ఈ నుంచి ఆ టెంపుల్ వరకు ఉందన్నమాట. మేము ఇట్లా టర్నింగ్ ఉంది కదా అక్కడ దాకా అనమాట, అక్కడ దాకా వచ్చేసినాము. ఇంకా లైన్ చాలా చిన్నది అయిపోయింది. ఇక సర్లే, ఇక అందరు వర్షం వస్తుందని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినరు. ఇక మేమే వర్షం వచ్చినా ఏమొచ్చినా ఇక లైన్ కదలొద్దు అనేసి అక్కడే తడుచుకుంటూ అలాగే ఉండిపోయినాం. వర్షం ఆగింది. ఇక జనాలందరూ వాళ్ళ లైన్లోకి వాళ్ళు వచ్చేసిండ్రు అనమాట. కొద్దిసేపు అన్నారు, ఏ అట్లెట్లుంటుంది, మేము ఇంతసేపు నిల్చున్నాం కదా అని. వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు, మీరు ఒర్రుకుంటూ ఒర్రుకోండి అన్నట్టు ఇక వాళ్ళు అట్లనే ఉన్నారు. మళ్ళీ లైన్ పెద్దగా అయింది. ఇక అలా అలా ఫాస్ట్గా దర్శనం అయిపోయింది అనమాట ఫైనల్గా.
ఇంకా అలాగే జెండాలు కూడా కొన్నాం కదా, వాటిని కూడా వాటిని కూడా పైనకి ఎక్కించాలన్నమాట జెండాలన్నిటిని. ఫస్ట్ టెంపుల్ దగ్గర బొట్టు పెట్టేసుకున్నాము, దేవుడి బొట్టు. అక్కడ లోపల గుళ్ళోకి ఎంట్రీ అవ్వగానే అక్కడ పూజారి పెట్టేసిండు అనమాట బొట్లు. ఇంకా ఇక్కడ తులసి చెట్టు చూసారా, అది ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడ తులసి చెట్లు అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి అన్నమాట. మళ్ళీ పైన కూడా ఒకటి ఇట్లా పైనుంచి ఇలా నీళ్ళు పడతాయి కదా, ఒక గి ఒక రాగి చెంబులో నుంచి అట్లా శివుడికి అభిషేకం అయినప్పుడు పైనుంచి పడతాయి కదా వాటర్, ఆ టైప్లో తులసి చెట్టుకు కూడా అలాగే పెట్టారనమాట. అదొకటి డిఫరెంట్గా అనిపించింది. అక్కడ ఈ టెంపుల్లోనే కాదు, ఒడిస్సా అటు ఆ ప్రాంతం మొత్తంలో కూడా బయట ఒక తులసి కోట పెట్టుకుంటున్నారు. ఆ తులసి కోట కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వాటిపైన ఇలా వాటర్ పడేలాగా ఒకటి పెట్టారనమాట. అది బాగా అనిపించింది. ఇంకా ఇతను పైనకు వెళ్ళి ఇప్పుడు మేము ఇస్తాం కదా జెండాలు, ఆ జెండాలని పైన కర్రలకి పెట్టేశాడనమాట. అక్కడ పెట్టేసి మళ్ళీ అక్కడున్న జెండా ఉంటుంది కదా, ఆ జెండాలని మనకిచ్చేసాడనమాట. అందరూ ఇలాగే జెండాలు కొని అన్నీ తీసుకెళ్ళి పైన పెడతారు. ఆ కొద్దిసేపు టెంపుల్ మీద ఉంటాయి కదా, వాటిని మనం తీసుకుంటాం అన్నమాట. ఈ గ్యాప్లో మహా ఒక రెండు మూడు స్టెప్పులు వేస్తుంది అలా. నెక్స్ట్ ఇక మేము అలా జెండా పైనకి ఎక్కేది కూడా వీడియో తీశాను. అతను భలే ఎక్కేస్తున్నాడు, ఫుల్ ప్రాక్టీస్ ఉన్నట్టుంది. అలా సింపుల్గా ఎక్కేసాడు పైన దాకా.
ఈ జెండాలను కిందకు వచ్చేసాయి. ఈ జెండాలను ఏం చేసుకుంటారంటే, వీళ్ళు ఈ బావగారు వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు బోట్కి వెళ్తుంటారు కదా, షిప్ అవన్నీ ఫిషింగ్ చేస్తారనమాట. వాళ్ళ బోట్కి కట్టుకుంటారు అనమాట ఈ జెండాలని. ఇంకా అలా దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇక కిందకు వచ్చేసాము. టెంపుల్ కొంచెం హైట్లో ఉంటుందన్నమాట. కిందకు వచ్చేస్తే అక్కడ అన్నీ అమ్ముతారనమాట, తినేటివన్నీ. ఇంకా తినడానికి అనేసి వెళ్ళాము. అక్కడ మజా తీసుకున్నాము. మజా తీసుకుంటే కింద మొత్తం ఏదో ఉంది. ఎంబటే చేంజ్ చేసి ఎక్స్పైర్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా అవి చేంజ్ చేసేసుకొని జై థమ్స్అప్ తీసుకున్నాడు జై మహా. ఇంకా మేము ఐస్ క్రీమ్ తీసుకున్నాము. అందరం ఐస్ క్రీమ్ తినేసి కొంచెం చల్లగైన తర్వాత ఇక వంటల కాడికి వెళ్ళిపోయినాక అక్క వాళ్ళ ముందే వెళ్ళి వంట స్టార్ట్ చేసేసారు. ఇంకా మా బావ, పెద్ద బావగారు, చిన్న బావగారు, పిల్లలు అందరూ ఇక్కడ పైన కూర్చొని మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మేమేమో వంట స్టార్ట్ చేసేసాం. అంటే అక్క వాళ్ళు చేశారు, నేనేమో ఉడత సాయం చేశాను అలా అలా. ఇంకా టొమాటోస్ అటు పక్కన బోర్ ఉంది అని చెప్పా కదా, అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకొని వాటిని వాష్ చేసుకొని మళ్ళీ వండడం అనమాట. ఇలా అన్నం వచ్చేసి కొంచెం మెత్తగా అయిందనమాట. అంటే వాసేటప్పుడు అన్నం అనేది కిందకి వెళ్ళిపోయింది అనమాట. అక్కడ కొంచెం డబల్ పని అయింది మాకు. మిగిలిందంతా ఓకే. మళ్ళీ అన్నాన్ని కొంచెం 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 తీసి మళ్ళీ వార్చాల్సి వచ్చింది. ఇంకా తర్వాత అందరం కూర్చొని అలా కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసాము. ఇదంతా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. కొద్దిసేపటి తర్వాత ఫుడ్ రెడీ అయిపోయింది. ఇక దేవుళ్ళకి వడ్డిస్తున్నారనమాట ప్లేట్స్లో అన్నము, ఆలుగడ్డ కూర పెట్టి దేవుళ్ళకి మొక్కుతున్నారనమాట. ఇంకా మా చిన్న బావ గారు వడ్డిస్తున్నారు.
ఇంకా అందరం కలిసి మొక్కుకున్న తర్వాత ఇక ఫుడ్ తినడం స్టార్ట్ చేసాము. ఈలోపే ఈ చెట్టుకి మధ్యలో ఫుల్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో నుంచి ఒక వింత జీవి వచ్చిందనమాట. ఆ జీవి పేరు ఉడుము. వచ్చింది బయటికి. భలే ఇంతమంది జనాలు ఉన్నారు, భలే వచ్చిపోయింది. కొద్దిసేపు మా పిల్లల్ని దాన్ని చూసిండ్రు. వాళ్ళకి తెలియదు కదా ఉడుము ఎట్లుంటుంది ఏంటని. చూసి కొద్దిసేపు ఎగ్జైట్ అయినరు. ఇక మా మహా పక్కనే ఆటోలో సాంగ్స్ పెట్టారనమాట. ఇక మా మహా ఫుల్ డ్యాన్స్ వేస్తుంది, ఫుల్ చిల్ అయింది మహా. ఇంకా జయనంద నేను వీడియో తీస్తున్నా అనేసి చూసేసి ఎంబటే పక్కకి వెళ్ళిపోయిండు. ఏంటో జయ అస్సలు డ్యాన్స్ చేయడు. మనం చూస్తున్నామని అనిపించగానే ఎమ్మటే వెళ్ళిపోతాడు. నేను చూసినా కూడా వెళ్ళిపోతాడు, అదేంటో మరి. ఇంకా ఇంకా వాళ్ళ అన్నయ్య ఎత్తుకొని అలా అలా తిప్పుతున్నాడు. ఫైనల్గా మళ్ళీ మేము అటు వెళ్ళి బాత్ చేసినాం కదా, అవన్నీ సామాన్లు అన్నీ తెచ్చేసుకొని ఇక అన్నీ సర్దేసుకొని ఇక రెడీ అయిపోయి బయలుదేరినాం అనమాట. నెక్స్ట్ పూరి ట్రిప్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment.
Thanks for watching. Take care. Bye.